YSR Congress party hard core fan, YCP party కోసం పనిచేసిన వ్యక్తి ఇప్పుడు జగన్ నువ్వు నాకు నచ్చట్లేదు, అసలు నీ విధానం నాకు నచ్చట్లా, అసలు ఏంటి నువ్వు చేస్తున్న న్యూసెన్స్ ఏంటి నాకు నచ్చట్లేదంటూ బహిరంగంగా సోషల్ మీడియాలో జగన్కి వ్యతిరేకంగా పోస్ట్ పెట్టాడు. రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి నీ దగ్గర ఎంత హుందాతనం చూడాలనుకున్నా కానీ ఆ హుందాతనమే నీ దగ్గర లేదేంటి? అసలు ప్రజలు పవర్ ఇచ్చేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు పవర్ ఇచ్చేటువంటి ప్రజల ముందు రప్పా రప్పా నరుకుతామంటూ ఫ్లెక్సీలు పెట్టడం ఏంటి? ఆ ఫ్లెక్సీలు ప్లకార్డులు ఊరేగించడం ఏంటి? అసలు రేపు ప్రజలు మనకు మళ్ళీ ఓటేస్తారా? ప్రజలు మనకి మళ్ళీ అధికారాన్ని ఇస్తారా? రాజశేఖర్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళను హృదయాలు కూడా గెలుచుకున్నాడు. కానీ నువ్వు నీ సొంత పార్టీలో కార్యకర్తల యొక్క హృదయాలు కానీ నాయకుల యొక్క హృదయాలు కానీ గెలుచుకోలేకపోతున్నావు. ఎంతసేపు ఉన్నా నీ భజన చేసే వాళ్ళకే తప్ప మిగిలిన వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోలేకపోతున్నావు. జగన్, మీకు మీ నాన్నకి రాజకీయంగా చాలా తేడా ఉంది, చాలా విభేదం ఉంది అంటూ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని జగన్కు ఒక లేఖ రాశాడు. రాజకీయాలంటే చాలా ఆరోగ్యవంతంగా చేయాలి, రాజకీయాలు చాలా హుందాతనంగా చేయాలి. కానీ నీ దగ్గర ఆ హుందాతనం లేదు, రాజకీయాలలో ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం లేదు. అసలు నువ్వేం చేస్తున్నావో కనీసం నీకు అర్థమవుతుందా? నువ్వు చేసే విధానాన్ని ప్రజలు నిన్ను మెచ్చుకుంటారో లేదో అనేటువంటి ఆలోచన ఉందా లేదా అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రస్తావిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా అభిమాని ఆయనకు లేఖ రాశాడు. చూడండి ఏం రాశాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా ఆరోగ్యకరమైనటువంటి రాజకీయాలు చేశారు. ఎంతలా అంటే నాకు తెలిసి 2004 నుండి 2009 అనుకుంటా. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతిపక్షాన్ని కూడా ప్రేమతో గెలిచిన వ్యక్తి రాజన్న. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఖమ్మం జిల్లాలో కమ్యూనిస్టులతోటి అనే పుస్తకంలో రచించేలా రాజకీయం చేసిన రాజన్న వారసత్వం జగనన్న ఏం చేస్తున్నాడు అసలు? కులం వివక్షత, బీజేపీ బానిసత్వం, ఆర్థిక నేరాల కేసుల్లో శిక్షలు మధ్య జగన్ కోసం పిల్లర్స్గా ఉన్నోళ్ళని యూజ్ అండ్ త్రో చేస్తున్నాడు. మరి ఇదేంటి రప్పా రప్పా ఎవరి కోసం? కింద ఇలా ఎవరి కోసం మోకాళ్ళ మీద నిలబడి ఎలివేషన్స్ చేస్తున్నావు? ప్రజలకు కూసంత కూడా లేకపోతే మొన్న ఎలక్షన్స్లో ఓడిపోయావని కూడా తెలిసిన ఉత్తర కొరియా టైప్లో ప్రచారం చేసుకుంటున్నావు జగన్. ఢిల్లీలో వర్కౌట్ కావట్లేదన్నది అర్థమవుతుంది. ఎందుకో కాదు కానీ గ్రౌండ్ లెవెల్లో కులాన్ని చూసి పార్టీ నడిపిస్తున్నావు. చాలా కాలం చాలా గట్టిగా ఇస్తుంది జగనన్న. మంచి బాగా జగన్మోహన్ రెడ్డిని అబ్జర్వ్ చేసి ఈ పోస్ట్ పెట్టాడు. ఆయన ఏమంటున్నాడు చూడండి, బీజేపీకి బానిసత్వం చేస్తున్నావు దేనికి నువ్వు?
ఎందుకంటే అలయన్స్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి ముగ్గురు పొత్తు పెట్టుకుంటే నువ్వు మళ్ళీ వెళ్ళి వాళ్ళకి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నువ్వు వాళ్ళకి ఎలా మద్దతు ఇస్తావు? బిల్లులకి నువ్వు ఎలా మద్దతు ఇస్తున్నావు? దేనికోసం మద్దతు ఇస్తున్నావు? నీ మీద ఉన్నటువంటి కేసులు ఎక్కడ మాఫియా అన్న భయమా? నీ మీద ఉన్న కేసులు ఎక్కడ విచారణకు వస్తాయనే భయంతోటే కదా. ఇది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కూడా అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మేడి పండు చూడు మెలే ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు, విశ్వదాభిరామ. జగన్మోహన్ రెడ్డి కూడా అంతేరా మామ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పైకి మేకపోతు గాంభీర్యాన్ని ఇచ్చిన లోపల కేసుల భయం జగన్మోహన్ రెడ్డి గారిని బాగా వెంటాడుతున్నాయి. ఎప్పుడు జగన్ తమ దారికి రాకపోతే సిబిఐ కేసుల్లో తమ తొట్టని కదిలిస్తే జగన్కి వణుకు మొదలై ఢిల్లీకి ప్రయాణమై మోడీతో అమిత్ షా గారితో మంతనాలు జరిపినటువంటి సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. అది అధికారంలో ఉన్నా లేకపోయినా. అందుకని అతను అడిగాడు, ఢిల్లీ బానిసత్వం దేనికి చేస్తున్నావు నువ్వు, అసలు ఎవరి కోసం చేస్తున్నావు ఈ బానిసత్వం అని చెప్పేసి అడిగాడు. ఇక రెండో పాయింట్ ఎలివేషన్స్. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పటి నుంచి వైసీపీ నాయకులు బాగా ఎలివేషన్స్ వేశారు. అసెంబ్లీలో మా రోజా అసలు అబ్బో మహానటి రోజా అవంటది, అన్నా వన్స్ మోర్ మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, పోయా సర్వనాశనం అయిపోయా. ఆ ఐరన్ లెగ్గుతో ఆ టంగు నోటితో ఆ మాట అంటే ఇంక అసలు మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? కాబట్టి ఏమో పోయేది కాకుండా కేసీఆర్ని కూడా ముంచిపోయారు. కేసీఆర్ గారు మళ్ళీ గవర్నమెంట్ వస్తుందని కళ్ళగంటున్నానంది, అంతే. అటు పక్క ఉన్నటువంటి అదృష్టలక్ష్మి ఇటు పక్కకు దూకేసింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎలివేషన్స్ వేయటం, నేను పెద్ద ఎత్తున అధికారంలో ఉన్నప్పుడు గుడేసి గుడిలో సెట్ వేసి ఆడ కూర్చోబెట్టి కొంతమంది కళాకారులు కవులను తీసుకొచ్చి వాళ్ళ చేత పొగిడించుకోవటం, అదరని బెదరని రక్తం అది, అది మా జగనన్నదే, అదరడు బెదరడు ఎందుకు లేదన్నా అన్న పరిస్థితులు చూస్తా కూడా అలా పొగిడించుకుంటే ప్రజలు చీకొట్టరా? అది వాస్తవ విషయం. అతను అందుకే అంటున్నాడు, అంత ఎలివేషన్స్ వేయటం ఏంటి, అన్ని డ్రామాలు ఆడటం ఏంటి, కులకరాయి దెబ్బ, కోడికత్తి డ్రామా, ఇలాంటి డ్రామాలు ఏంటి? ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, రాజశేఖర్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న నాయకులను కూడా హక్కును చేర్చుకున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లెలు తల్లిని హక్కును చేర్చుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. తన చిన్న చెల్లెల మీద అవినీతి చెల్లెల మీద ఆరోపణలు చేస్తున్నారు, నీచాతి నీచమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటి? రాజశేఖర రెడ్డి గారి క్వైట్ డిఫరెంట్గా ఉంది, ఆయనకి ఆపోజిట్గా ఉంది. ఇక ఓడిపోయిన తర్వాత ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలా? జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోడు. చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి జీవితంలో మళ్ళీ ఇంకోసారి కంటెస్టెంట్ చేయడానికి భయపడతాడు. అందుకనే మూర్ఖంగా ముందుకెళ్తాడు తప్పనించి ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోడు. ఎంతసేపు ఉన్నా ఏదో ఒక కారణాన్ని ఈవీఎంల మీద నెట్టడమో ఇంకో కారణమో చెప్తాడు తప్పనిచ్చి జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోడు. చేసుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు వైసీపీ అమరావతి మీద స్టాండ్ మార్చుకునేదే, అట్లాగే రాష్ట్ర అభివృద్ధి మీద, పరిశ్రమల మీద తన అభిప్రాయం ఏంటి తెలియజెప్పేదే, పోలవరం మీద తన అభిప్రాయం తెలియజెప్పేదే. కాబట్టి జగన్ స్టాండ్ మార్చుకోడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడు, అసలు నువ్వు రాజకీయాల్లో పనికిరావు, రాజకీయాలలో నిన్ను రాజశేఖర రెడ్డి కొడుకుగా ఒకసారి అవకాశం ఇచ్చారు కానీ ప్రజలు ఇదే విధంగా ఈ మనస్తత్వంతో ఉంటే ప్రజలు అసలు అధికారం ఇవ్వరు అనేటువంటిది చెప్తూనే ఇంకోటి చెప్పాడు, రప్ప రప్ప బ్యాచ్ గురించి చెప్పాడు. అసలు ఈ రప్ప రప్ప ఏంటి నాన్ సెన్స్ ఇదంతా పెద్ద నాన్ సెన్స్ కాకపోతే ఏదో రేపు మా అధికారంలోకి వస్తే నరికేస్తాం, చంపేస్తాం, పొడి చేస్తాం, లేపేస్తాం అంటే నువ్వు చంపేసి లేపేసి పొడి చేయడానికి నీకు అధికారం ఇస్తారా? ఇది వాస్తవం కదా. మరి జగన్మోహన్ రెడ్డి అసలు నేను చంపుతానంటే అధికారం ఎట్లా ఇస్తారనే ఆలోచన లేదు. సో మొత్తం మీద ఆయన సొంత పార్టీ కార్యకర్తలకే నచ్చట్లా, ఆయన విధానం ఆయన పార్టీ కార్యకర్తలే యాక్సెప్ట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, కాకపోతే బయటికి రావట్లా. ఇంకొకసారి ఓడిపోతే మొత్తం బయటకు వచ్చి అయ్యా నువ్వు ఈవీఎంలు చెత్త ఈ మాటలన్నీ బంద్ చేసి ప్రజాక్షేత్రంలో ఒళ్ళొంచి పనిచేయ జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి ఇంకొక ఓటమి జగన్మోహన్ రెడ్డి కలిసి వస్తే ఇక మొత్తం దారిలో అయిపోయి సెట్రేట్ అయిపోద్ది అనమాట. ఈ రప్ప రప్ప బ్యాచ్ పోయితే అన్నీ పోయి ఇక దారికి వచ్చి నేను డెవలప్మెంట్ చేస్తా, అభివృద్ధి చేస్తా, అమరావతి రాజధాని, పోలవరం త్వరితగతిగా పూర్తి చేస్తాం, మాలో మార్పు మొదలైందని చెప్పుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి వస్తాడు కొంత. ఎందుకంటే ఇప్పుడు దాకా డబ్బు బలంతో నడిపిస్తున్నాడు, ఇక ప్రజాబలంతో నడపాల్సిన సమయం దగ్గరలోకి వచ్చింది.